రోజా పూజ చిన్ని సరోజా జా నచ్చావంటే తినిపిస్తాలే స్వీట్ కాజా.
చీకు చింతలు ఎన్నెన్నున్నా వదిలే రాజా, కడుపు బేలా నవ్వించేస్తాం జల్దీ ఆజా.
అరే రోజా పూజ చిన్ని సరోజా జా నచ్చావంటే తినిపిస్తాలే స్వీట్ కాజా.
చీకు చింతలు ఎన్నెన్నున్నా వదిలే రాజా, కడుపు బేలా నవ్వించేస్తాం జల్దీ ఆజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. చక్కిలి గింతల సరిగమలు చేసే చేసే, పక్క పక్క నవ్వుల పదనిసలు నీవేలేవో. అరే చక్కిలి గింతల సరిగమలు చేసే చేసే, పక్క పక్క నవ్వుల పదనిసలు నీవేలేవో.
నవ్వులేక బ్రతికేముంది,
నవ్వడానికే బ్రతుకుంది,
అరే నవ్వులేక బ్రతికేముంది.
నవ్వడానికే బ్రతుకుంది. నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే, నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా, మీదే COMEDY కాజా.
Welcome to comedy Kaja.
Welcome to comedy Kaja. Okay Rajitha, ఎప్పుడు కొడితే దిమ్ము తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందో ఆడే పండుగడు.
So Rakesh
నేను ఎవరో తెలుసా?
ఎవరు? రాకేష్ నీకు తెలీదా? నీవెవరు?
సరిగ్గా చూసి చెప్పు, సరిగ్గా చూసి చెప్పు రజిత.
ఏంటి ఊకే అంటున్నావు? జలుబు చేసిందా?
చెలుపు కాదు, ఇది మహేష్ బాబు మేనరిజం.
నువ్వు మహేష్ బాబా? నేను చచ్చిపోతా. మహేష్ బాబు ఎక్కడున్నాడు, నువ్వు ఎక్కడున్నావు? ఆయనలో సగం ఉన్నావు నువ్వు.
సగం గిగం అని కాదు రచిత, సరిగ్గా చూసి చెప్పు. మేనరిజం వచ్చిందా లేదనేది ముఖ్యం. ఇక్కడ సగం ఉన్నా లేదో కాదక్కయ్య.
అక్కేనా? నేను చచ్చిపోతా. ఏ మహేష్ బాబు ఎలా ఉంటాడు అసలు?
సరే,
ఆ పేరులోనే ఎంత పవర్ ఉంది. మహేష్ మహేష్,
ఇక్కడ Rakesh, rocking star Rakesh. Okay,
Mahesh, అసలు ఆ పేరులోనే వైబ్రేషన్స్ ఉన్నాయి. రాకేష్ రాకేష్ ఎలా ఉంది?
ఓరి
గోడకి రాకినట్టుంది, సున్నం రాకినట్టుంది రాకేష్.
ఓరి దీనేశాలు అన్నట్టుంది.
నా వేషాలకి బాగానే ఉన్నాయిలే. సో
గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎవరి మాట వినకండి, మనిషి మాట అస్సలు వినకండి.
అవును,
మీకు పరిగెత్తాలనిపిస్తే పరిగెత్తేయండి, పాట పాడాలనుకుంటే కసిగా పాడేయండి.
ఈయన తన్నాలనుకుంటే కసిగా తన్నేయండి.
మీ మైల్ ఇలా ఉంటారు. అందుకని ఎవరి మాట వినకండి. కసిగా కోర్త తిమ్మదిరికి మైండ్ బ్లాక్ అయిపోవాలి అంతే.
ఓ సూపర్ సూపర్, ఈ డైలాగ్తో ఓకే మెస్మరైజ్ చేసేసావు. సో మరి రాకేష్, ఈరోజు మన కామెడీ కాజాలో స్కిట్స్ రెడీగా ఉన్నాయి.
కిడ్స్ ఉన్నాయి.
సో ఫస్ట్ స్కిట్ వేసేద్దామా?
ఓకే,
సో అందరూ వెయిట్ చేస్తున్నారు. సో ఈరోజు మన ఫస్ట్ స్కిట్స్ have look.
Hero గారు ఉన్నారు. నమస్కారం సార్.
రావయ్యా ప్రకాశ్రావు, రా, కూర్చో కూర్చో.
Thank you sir.
సార్, సీన్ చెప్పమంటారా సార్?
ఆ సీన్దే ఉందయ్యా ప్రకాశ్రావు. ఈ బ్రహ్మి తెలుసుకుంటే ఏ సీనైనా సరే నిమిషంలో చేసేస్తాడు. ముందు డబ్బు సంగతి చూడు. ఇంతకీ ప్రొడ్యూసర్ సౌండ్ పార్టీనేనా?
సార్, ఆ పేరులోనే క్యాష్ ఉంది సార్. డబ్బు లేకుండా పిక్చర్ స్టార్ట్ చేస్తారా?
అదయ్యా డైరెక్టర్ అంటే అలా ఉండాలి. ఇదిగా హీరోకేం కావాలో చెప్పకుండానే కనిపెట్టాలయ్యా.
<laughs> ఏదో మీ దయ సార్. ఈ సీన్లో మీ తండ్రి చనిపోతారు. మీరు పుట్టెడు దుఃఖంలో ఉంటారు.
<laughs> అప్పుడు దుఃఖం ఎందుకు వస్తుందయ్యా? బోల్డ్ నవ్వు వస్తుంది కానీ.
అబ్బా, సీన్ సరిగ్గా వినండి సార్. మీరంత బాధలో ఉండగా మీకు కొడుకు పుట్టాడన్న వార్త తెలుస్తుంది. ఒక పక్క సంతోషం, మరో పక్క విషాదం. ఎక్స్ప్రెషన్స్ మీరు మీ ముఖంలో చూపించాలి.
ప్రకాష్, ఇటువంటి సమయంలోనే షార్ప్గా ఆలోచించాలయ్యా. కొత్త డైరెక్టర్గా క్రియేటివ్గా ఆలోచించాలి. ఇప్పుడు మా నాన్న కోట్లు సంపాదించి చచ్చిపోయాడనుకో, ఆ డబ్బు ఎవరికొస్తుంది?
<laughs> మీకే సార్.
అప్పుడు సంతోషం కలుగుతుందా, దుఃఖం కలుగుతుందా? <laughs> చూసావా, సీనుపై నీకే క్లారిటీ లేదయ్యా. కొడుకు పుట్టాడన్నావు, వాడు ఎదిగాక నేనెప్పుడు చస్తానా, నా ఆస్తి వాడికి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తాడు తప్ప బాధపడాల్సిన విషయం కాదు కదా అది.
సార్, నేను మీకు చెప్పలేను సార్. మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి.
<laughs> చూసావా, నా క్రియేటివిటీని తట్టుకోవటం నీ వల్ల కాలేదయ్యా.
అంతే సార్, పిల్లకాక్యం తెలుసు ఉండేలు దెబ్బ.
అబ్బా, అది కూడా కొత్తగా చెప్పాలి ప్రకాష్. లైక్ కొత్త హీరోనికే తెలుసు బ్రహ్మిగాడి దెబ్బ అని. అబ్బో, ఏంటా సౌండ్?
Scene ready sir.
ఓ అదా.
హాయ్.
ఏం డైరెక్టర్, నా పక్కన ఈ అమ్మాయా? ఇలియానా ట్రై చేయలేకపోయావా?
డేట్స్ ఖాళీ లేవంట సార్.
పోనీ అమీ జాక్సన్ ట్రై చేయలేకపోయావా?
అయ్యో వద్దులేండి సార్, మీకంటే తెల్లగా ఉంటుంది.
ఇదిగో డైరెక్టరు, ఇలా ఎండలో నిలబడితే మా అమ్మ ఒప్పుకోదు. మా అమ్మే కాదు, నా అందం కరిగిపోతుందని నా అభిమానులు కూడా ఒప్పుకోరు.
ఏంటి, నీకు ఫ్యాన్సా? ఇంకా ఒక్క సినిమా కూడా చేయకుండానే?
నీలాంటోళ్ళు సినిమాలు చెయ్యాలి. నాలాంటోళ్ళు వీధిలో కనపడితేనే చాలు. ఫ్యాన్స్ ఏంటి, ఏకంగా ఏసీలు కూడా వస్తాయి.
కలికాలం.
సర్లేండి సార్, ముందు సీన్ విందామా?
ఎందాంలేవయ్యా యాదవ్ సీను, ముందు చికెన్ బిర్యానీ తెప్పించు.
నాకు బిర్యానీతో పాటు చికెన్ 65 కూడా కావాలి.
నాకు గ్రేప్ జ్యూస్ కావాలి.
నాకు ఆరెంజ్ జ్యూస్ కావాలి.
నాకు మనశ్శాంతి కావాలి. మీతో సినిమా తీసే బదులు వైజాగ్ వెళ్ళి ఒడియాలు అమ్ముకోవడం బెటర్.
అబ్బో.
హే, ఎలా ఉంది ఫస్ట్ స్కిట్?
అద్భుతంగా ఉంది కదా రజిత.
అద్భుతం. మహేష్ బాబు గారు అప్పుడే ఒప్పేసుకున్నారా ఇందాక డైలాగ్కి?
ఆహా, ఓ ఇప్పటికైనా గుర్తుపట్టావు, thanks Rajitha.
అవును మహేష్ బాబు గారు ఎందుకు మీరు అంటున్నారు ఊరికే?
అది నా మేనరిజం, అది కూడా తెలియకుండా ఇంటర్వ్యూలో సినిమా ఎలా చూస్తున్నావు, మహేష్ బాబు అంటే వైబ్రేషన్స్ వస్తున్నాయని ఎలా చెప్పగలుగుతున్నావు రజిత, చెప్పు.
Man wow, nice nice. Okay Rakesh, నేను ఇప్పుడు ఒక జోక్ చెప్తాను, ఓకేనా?
ఓకే చెప్పు రజిత. ఓకే,
నీకు కవి చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు తెలుసా?
తిరుపతి వెంకట కవుల్లో ఆయన ఒకరు.
వా, సూపర్ సూపర్. సో నీకు నాలెడ్జ్ బాగానే ఉంది ట్రెడిషనల్గా కూడా.
జనరల్ నాలెడ్జ్ కాస్త ఎక్కువ, జనరల్ నాలెడ్జ్ బాగా ఎక్కువ అనమాట చిన్నప్పటి నుంచి, తెలుసా?
సో అర్థమవుతుంది. మహేష్ బాబు లాగా ఫీల్ అవ్వకే, మామూలుగా మాట్లాడే.
నేను
సరే, మరి ఇప్పుడు చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారి దగ్గరికి ఒక అతను వచ్చి, ఏమండి కుక్క మనకు కుడివైపు కుక్క dog, కుక్క కుడివైపు నుంచి వెళ్తే మంచిదా ఎడం వైపు వెళ్తే మంచిదా అని అడిగారంట.
కుక్క, you mean dog? నాకు తెలిసి కుడివైపు నుంచి వెళ్తే మంచిది అనుకుంటా,
బాగా ఆలోచించుకొని చెప్పు,
అండ్ ఎడం వైపు నుంచి వెళ్తే బాగుంటుంది నాకు తెలుసు.
నాకు ఒకటి అర్థమైంది నీకేం తెలియదని. సో అప్పుడు వెంకట శాస్త్రి గారు అన్నారంట, ఎటువైపు నుంచి వెళ్ళినా ఎటువైపు నుంచి వెళ్ళినా ఏం పర్వాలేదు బాబు, కుక్క కరవకుండా వెళ్తే అదే మంచిది అన్నారంట.
ఏమన్నారు?
బాగా చెప్పారు కదా.
చాలా వండర్ఫుల్గా చెప్పారు.
ఎంతైనా చలోక్తులు వాళ్ళే, కవితలు రాసే వాళ్ళు పెద్ద పెద్ద గొప్ప వాళ్ళే చెప్తారు. నిజంగా సూపర్.
అవును
అప్పట్లోనే అలా కామెడీగా ఎంతో హ్యాపీగా నవ్వుతూ ఉండేవాళ్ళు. అందుకే అప్పట్లో చాలా మంది ఎక్కువ ఆయుష్తో బతికే వాళ్ళంట.
కరెక్ట్.
సో ఈ రోజు మరి మన కామెడీ కాజాలో ఇంకో స్కిట్ రెడీగా ఉంది, చూసేద్దామా?
చలో చూసేద్దాం. ఓకే
ఒక ఆసమ్ అండ్ బ్యూటిఫుల్ స్కిట్ రెడీగా ఉంది. సో రాకేష్ చూసేద్దాం, let's have a look.
చూసేద్దామా? Let's have a look.
Hello భార్యామణి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానోయ్.
యాండి?
ఏంటోయ్
మరేమో మరేమో మరేమో
చెప్పు. మరేమో.
మరేమో యాండి?
అబ్బాబాబాబా చెప్పు.
మరేమో మరి.
అబ్బబ్బా, నిన్ను గారభంగా పెంచడమేమో గాని నా తల ప్రాణం తోక్కొస్తుంది.
అదిగో మళ్ళీ మీరు నన్ను కోపడుతున్నారు.
సరే సరే, కోపడంలే గాని మారం చేయకుండా అసలు విషయం ఏంటో చెప్పు.
ఏమండి, మరేమో ఈరోజు మా నాన్నగారు, మామయ్య గారు మన ఇంటికొస్తున్నారు కదండి.
అందుకని
మీరు ఈరోజు ఎంచక్కా ఆఫీస్కి సెలవు పెట్టేసేయండి.
సెలవు పెట్టి నేనేం చేయాలో?
అబ్బా, అదే మరి, వాళ్ళని సినిమాలకు, షికార్లకు ఊరంతా తిప్పుదాం.
వామ్మో, ఇలాంటి వాటికేం తక్కువ లేదు. ఇప్పటికే నీ గారభంతో బతకలేక చేస్తున్నాను. ఇక వాళ్ళు కూడా తగిలేరనుకో, నా బతుకు శంకరగిరి మాన్యాలే.
అల్లుడు,
అమ్మా సుకుమారి, సుకుమారి,
అల్లుడు, అల్లుడు.
అదిగో మా నాన్న వాళ్ళు వచ్చేసారు, వెళ్దాం పదండి. నాన్నా.
అమ్మా సుకుమారి.
రండి మామయ్య రండి, బాగున్నారా?
ఏమల్లుడు, ఎక్కడికో బయలుదేరినట్టున్నావు?
అవును మామయ్య, ఆఫీస్కి.
చూడు నాన్నా, ఆయన్ని ఆఫీస్కి సెలవు పెట్టమంటే పెట్టట్లేదు.
అయ్యో నా బంగారు తల్లి, ముచ్చటపడి అడుగుతుంది కదయ్యా, సెలవు పెట్టచ్చు కదా.
అవునబ్బాయి, అమ్మాయి ఎలా చెప్తే అలా వినాలి. కొంచెం గారాబంగా పెంచుకున్నాం కదా.
లేదండి, ఆఫీస్లో పనులున్నాయి. కావాలంటే కాస్త ఆలస్యంగా వెళ్తాను.
ఏమండి, ఆఫీస్ సంగతి తర్వాత. ముందు మా మావయ్యకి, మా నాన్నగారికి ఇడ్లీ, వడ, పూరి, ఉప్మా ఇవన్నీ హోటల్కెళ్ళి పట్రండి. అలాగే వెళ్తూ వెళ్తూ గీజర్ కూడా కొంచెం ఆన్ చేయండి.
<laughs> చూసావా చూసావా, మన చిట్టి తల్లికి మనమంటే ఎంత మర్యాదో.
<laughs> అంత గారాబంగా పెంచావు మరి.
అబ్బబ్బా, మీ గారాబం మాటేమో గాని మీ అమ్మాయిని గారాబం చేయలేక చేస్తున్నాను.
అల్లుడు చిలిపి.
చిలిపి కాదు, చిర్రెత్తుకొస్తుంది.
మా చిట్టి తల్లిని ఏమనకబ్బాయ్,
అబ్బా, నా బాధ చెప్పనివ్వండి. పొద్దున్న లేచి కాఫీ నేను పెట్టాలి,
చిన్నపిల్ల కదబ్బాయ్.
మరీ గారాబం,
టిఫిన్ కూడా చేసి, ఆపై వంట కూడా చేసి మరీ ఆఫీస్కెళ్ళాలి. ఆఖరికి అన్నం కూడా కలిపి ముద్ద చేసి తినిపించాలి.
చిన్నపిల్ల కదబ్బాయ్.
మరీ గారాబం.
ఏం గారాబమండి బాబు, చెప్పుకుంటే సిగ్గుచేటు. బ్రష్ చేసుకోవడం కూడా రాదు, ఆఖరికి పళ్ళు కూడా నేనే తోమాలి.
<laughs> Very good. చూసావా బావా, నా అల్లుడు నేను ఎలా ఉండాలనుకున్నానో సరిగ్గా అలాగే దొరికాడు.
అవును బావా, వెతికి వెతికి భలే పట్టావు. <laughs>
ఏంటి పట్టేది, నాలుగు గోడల మధ్య పిల్లైనా పులవుద్ది.
ఏంటల్లుడు అంటున్నావు?
ఏం లేదు, ఫోన్. హలో, డార్లింగ్, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఓకే.
ఏమండి, ఎవర్ని డార్లింగ్ అంటున్నారు?
చిన్న పిల్లవి, నీకేం తెలీదు సుకుమారి.
చూడల్లుడు, భార్యాభర్తలంటే చిలక గోరింకల్లాగా ఉండాలనుకుంటాం పాత సామెత.
లేటెస్ట్ సామెత చెప్తాను విను.
చెప్పండి మావయ్య.
సుకుమారి, మీ నాన్న చెప్పేది జాగ్రత్తగా విను.
అలాగే చెప్పండి.
భార్యాభర్తలు సిమ్ము సెల్ ఫోన్ లాగా కలిసి ఉండాలి. సిమ్ము లేకున్నా సెల్ లేకున్నా ఫోన్ పనిచేయదు. <laughs> కాబట్టి సిమ్ము సెల్లా మీరిద్దరూ కలిసిమెలిసి ఉండాలి.
Thanks మావయ్య, thank you so much. మీ అమ్మాయి నేను అలాగే ఉంటాం, కాకపోతే నాది డ్యూయల్ సిమ్.
<laughs> ఓహో
వస్తా మావయ్య.
ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా, మీదే COMEDY Kaja.
So cute. Mummy, నాకు కాఫీ ఇచ్చారు, జ్యూస్ ఇవ్వకుండా.
ఏంటి బేబీ? ఆపోయా డైరెక్టరు.
ఏమైందమ్మా?
ఏమయ్యా డైరెక్టరు, మా అమ్మాయికి కాఫీ ఇస్తావా? గ్లామర్ ఏమైపోవాలి? ఫ్రూట్ జ్యూస్ ఇవ్వండి.
పంపిస్తానమ్మా, మీకు కూడా పంపిస్తాను.
నాకు కాదు, నాకివ్వకపోతే ఈ షూటింగ్ సుడిగుండంలా పడేది. నా కూతురికి ఇవ్వలేదు. అసలే అది నాలుక నోట్లో లేని పిల్ల. ఏంటి దెబ్బ మొహం వేసుకుని చూస్తున్నావు?
డైలాగ్ తప్పు చెప్తుందండి ఆవిడ. నోట్లో నాలిక అనబోయి.
ఆహా, ఏమయ్యా రైటరు, ఆవిడ టాలెంట్కి జూనియర్ ఆర్టిస్ట్గా కూడా పనికిరాదు.
సార్
ఏదో కొద్దో గొప్ప అందమైన అమ్మాయిలు కనేయటం, వాళ్ళేమో డైరెక్ట్గా మా నెత్తి మీద ఎక్కేయడం, ప్రొడ్యూసర్ల రక్తాన్ని జ్యూస్ లాగా తాగేయటం.
సార్ టీ తీసుకోండి సార్.
అయ్యా ప్రొడ్యూసర్ గారు, మీరు కూల్గా కూల్ డ్రింక్ తాగండి. మీరు ఇంటికి వెళ్ళి స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని పడుకోండి, హాయిగా నిద్రపడుతుంది.
ఈ సీన్ బాగుందండి. మన సినిమాలో ప్రొడ్యూసర్కి స్లీపింగ్ పిల్స్ అని అబద్ధం చెప్పి విషం కలిపిన పాలిస్తాం, అంతే. ప్రొడ్యూసర్ ఢమాల్ శాశ్వతంగా పోతాడు.
ఆహా, అలా చేద్దామంటావా? ఏమయ్యా డైరెక్టరు, ఇలాంటి క్రిమినల్ ఐడియాలు ఇచ్చే రైటర్ని వద్దని చెప్పానా? ఇప్పుడు చూడు, ఈ సినిమాకి మూల విరాట్ని నా పాత్రే లేపేశారంట.
మీరు ఆగండి సార్. రైటర్ గారు, కూల్గా క్యారెక్టర్ చూడండి.
సార్
అసలు ఈ సినిమాలో తను తన కొడుకు పూర్తిగా ఉండాలనే షరతు మీదే ఈ సినిమాకి చెక్ మీద సైన్ చేశారండి.
అది అలా చెప్పు, అలా చెప్పు.
నేను మాట్లాడతాను.
ఓ, అందరూ ఇక్కడే ఉన్నారా? నాన్న ఎలా ఉన్నావు?
నీ బొంద. రే, ఫ్రేమ్లో డైలాగు బయట చెప్పమాకరా. ఎందుకింత లేట్ అయింది?
ప్రాక్టీస్ చేసి వస్తున్నాను నాన్న.
ఆహా, ఏ కార్ని ఏ రోడ్లో ప్రాక్టీస్ చేస్తున్నావో? రేయ్, నీకోసం 3 గంటల నుంచిరా నేను, ఆ తాటిపీసి మొహోడు, ఆ చింపాంజీ తల్లి, ఇదిగో ఈ గోస్ట్ రైటర్ అంతా వెయిట్ చేస్తున్నావురా.
కూల్ సార్, కూల్గా ఉండండి. ఈ సీను ఇప్పుడు తీద్దాం. రైటర్ గారు, మీ పని కానివ్వండి.
అలాగే సార్. సార్, ఇది నా చెమట చిందించి నెత్తి రోడ్చి రాసిన సీను. దీన్ని మీరు ప్రాణం పోయిన డైరెక్టర్ గారు.
ఇలా ఇవ్వండి.
హీరోయిన్ రమ్మను. కావాలంటే ఆమెతో ఇంకో జీవికి ప్రాణం పోస్తాను, అంతేగాని ఇలా సీన్కి ఎలా ప్రాణం పోస్తాం?
సార్ సార్, ఆమె గురించి తర్వాత, ముందు సీను వినండి. మీ నాన్న చనిపోయినట్టు మీకు ఒక అతను వచ్చి చెప్తాడు.
అదేంటయ్యా, రాజమౌళి సెట్లాగా అడ్డంగా పడున్నాడు కదా.
ఇదిగో రైటరు నువ్వు నా పాత్రను చంపేస్తే నేను నిన్ను చంపేస్తా.
సార్, ఉత్తిదే సార్. వీడు వీడి కొడుకు ప్రాణం తీస్తున్నారు. ఈ సినిమా తొందరగా ముగించేయాలి.
ఇదిగో రైటరు, ఏమనుకుంటున్నావేంటో, మా పండుగాడే డైలాగులు బ్రహ్మాండంగా చెప్తాడు.
అలాగండి.
రే పండు, ఓ డైలాగ్ చెప్పు.
అబ్బా ఏంటి నాన్న ఇప్పుడు?
చెప్పండి బాబు గారు, చెప్పండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు.
ఆహా, బ్రహ్మాండం బ్రహ్మాండం.
అది.
ఈ పండుని ఏ కోత కొరుక్కు తినిస్తే దరిద్రం వదిలిపోద్ది.
ఇదిగో రైటరు, జాగ్రత్తగా విను. హీరో బాడీ లాంగ్వేజ్ని బట్టి డైలాగులు రాయాలయ్యా.
అలాగే సార్.
అది కూడా రాయటం రాకపోతే ఎలాగయ్యా?
కూల్ అండి, కూల్. మీకు ఎలా కావాలంటే అలా తెద్దామండి. బాబు, హీరోయిన్ రమ్మన్నా?
థూ, మా ఇంట్లో గోడ మీద పిడక్కి మేకప్ వేసినట్టుంది. అంతకన్నా అవతార్ సినిమాలో హీరోయిన్ బెటర్.
కూల్ బాబు, కూల్. మీ కోరిక కళ్ళెం వేయండి. అది ఆల్రెడీ సెట్ బాయ్తో సెటప్ అయిపోయింది.
సరే పోనీ ఇలియానం తేవచ్చుగా.
అంటే అది ఆవిడ మీకన్నా పెద్దదానిలా ఉంటుంది, తెమ్మంటారా?
వద్దు, ఈ హీరో ఆనందు అక్కతో కలిసి స్టెప్పులేశాడని లోకం సినిమా హాల్లో కోడే కూస్తుంది.
ఇప్పుడు లైన్లోకి వచ్చాడు బాబు. బాబుగారు, హీరోయిన్ రమ్మంటారా?
ఏదైతే ఉంది రమ్మను, అది కాకపోతే దాని అమ్మని రమ్మను.
అలాగే.
ఒక ముద్దు సీన్ తప్ప ఏదైనా యాక్ట్ చేస్తాను.
ఇక చాలు. కెమెరా.
పో.
ఓకే రాకేష్, ఎలా ఉంది స్కిట్?
రంజిత సూపర్గా ఉంది. అవసమ్, వండర్ఫుల్, బ్యూటిఫుల్.
ఇంకా అన్నీ అయిపోయినాయా?
అల్లి
పొగడతలు అయిపోయినాయా?
లేదు, నిజంగా చాలా బాగుంది.
ఓకే, చాలా చాలా బాగుంది స్కిట్, చాలా బాగుంది.
అందుకే నేను చాలా నవ్వుకున్నాను.
సో మరి ఇప్పుడు స్కిట్ ఎలాగో చూసేసాం కాబట్టి మరి మన కామెడీ కాజాలో యాజ్ యూజువల్ ఒక హెల్త్ టిప్ చెప్పదలుచుకున్నాను. హెల్త్ టిప్ ఏంటంటే, సో ఇందాక మనం చెప్పాం కదా, అప్పట్లో వెంకట శాస్త్రి లాంటి వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, అంతా ఆయుష్తో ఉండేవాళ్ళు. ఎందుకు కారణం అని అంటే వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉండేవాళ్ళు. అలా నవ్వడం వల్ల ఏంటంటే మన లోపల ఉన్న రసాయనాలలో చర్యలు జరిగి ఏవో మార్పులు వస్తూ ఉంటాయంట. అలా మార్పులు రావడం వల్ల
అంటే ఊరగాయ సీసాలో రసాయనాలు జరిగినట్టు అనమాట. ఓకే.
యా అలానే అలా మార్పులు రావడం వల్ల ఏంటంటే లైఫ్ లాంగ్ హెల్దీగా, అలాగే ఆరోగ్యంగా, హెల్దీగా, చాలా యాక్టివ్గా ఉంటారంట. సో ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నవ్వుతూనే ఉండాలి.
నవ్వుతూ ఉండాలి. అందుకనే ఎప్పుడు
సో వ్యూవర్స్, మీరు కూడా ఎప్పుడు నవ్వుతూనే ఉండండి, మాలాగా ఫుల్ హ్యాపీగా ఉండండి. సో ఎప్పుడు నవ్వుతూ ఉంటూనే మన ఈ కామెడీ కాజా చూస్తూనే ఉండండి.
జోష్గా ఉండండి,
మరి అంతవరకు మనం చూస్తూనే ఉందాం కామెడీ కాజా, ఈకైకాస్ పక్క పకాస్.
చూస్తూనే ఉండండి కామెడీ కాజా. ఈ కైకలు పక్క పక్క.
సో ఇది ఇవాళ మన ఎపిసోడ్.
సరే, మళ్ళీ కలుస్తాం.
మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
Until then.
Until then, bye bye.
నవ్వు నవ్వు నవ్వించే.
హ హ హ హ హ. నవ్వుల పువ్వులు పూయించే, హ హ హ హ హ. నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా.